కంటిని నీ కృపారసము కష్టములొందుచు నిన్ను వేడగా వెంటనే మేలు చేసితివి వేల్పులు భూమిని నెందరైనా నీ దంటకు సాటిరారనుచు దండిగా బొబ్బలు పెట్టి చేత జేగంటను గొట్టి సాటెదను గట్టిగా ధర్మపురి నృకేసరి. ఆ ఆ ఆ ఆ. భావం: ఓ ధర్మపురి నృకేసరి, నీ కరుణారసాన్ని దర్శించాను. ఎన్నో కష్టాల్లో ఉన్నప్పుడు నిన్ను ప్రార్థిస్తే ఎంతో మేలు చేశావు. ఈ భూమిపై ఎందరో దేవతలు ఉన్నారు. కానీ వారెవరు కూడా నీతో సాటిరారు. ఈ సంగతి గట్టిగా అందరికీ వినబడేటట్టుగా చేతిలో జేగంటను బట్టి కొడుతూ చాటి చెప్తాను అంటూ కష్టకాలములో ఆదుకొని దయచూపిన స్వామివారి లీలా వైభవాన్ని కొనియాడుతూ స్పష్టమైన తన భక్తిభావాన్ని ప్రదర్శిస్తాడు శేషప్ప.